ఈరోజు మరి ముఖ్యంగా మే ఒకటో తేదీ కాబట్టి కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఒకటో తేదీ అనగానే ఈ ఆంధ్రప్రదేశ్లో ముసలివారికైతే, వితంతువులకైతేనేమి, వికలాంగులకైతేనేమి గుర్తొచ్చేది పెన్షన్. ఒకటో తేదీ అనగానే ఐదు గంటలకే తలుపు తట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మరి వాలంటీర్స్ ప్రతి గడపకెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి నేపథ్యం జరుగుతూ ఉన్నది గత రెండు నెలల వరకు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కోర్టుకెళ్లి నిమ్మగడ్డ రమేష్ బాబును పంపించి ఈ కోర్టులో ఈ పేదవాళ్ళకి, ముసలి వాళ్ళకి, వితంతువులకి, వికలాంగులకు కూడా ఈ పెన్షన్ ఇంటికి తీసుకెళ్లకూడదు, వాళ్లే వచ్చేసి సచివాలయం తీసుకోవాలి తీసుకోవాలని చెప్పేసి వాలంటీర్ వ్యవస్థను దూరం పెట్టేసి సచివాలయంలో వచ్చి వాళ్ళు నిలబడి పాపం పడిగాపులు కాసి, అది రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ఐదు రోజులు కాదు, కానీ పాపం అక్కడ తీసుకోవాలని తీసుకోవాలంటే ఏర్పాటు ఎండ నలభై నాలుగు పైన ఉంది. ఈ రోజు పరిస్థితుల్లో ఆ ముసలివాళ్ళ పాపం ఆ సచివాలయం పోయి పెన్షన్ తీసుకోవాలనుకుంటే మరి వికలాంగులు ఉండారు, వితంతువులు ఉండారు, కళ్ళు కనపడని ఉన్నారు, అసలు బెడ్ రిటర్న్ వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. ఈ పాపం అంతా ఎవరు చేసింది? చంద్రబాబు నాయుడు. అందరూ చూస్తా ఉన్నారు. రేపు పదమూడవ తేదీ ఈ పాపానికి ఫలితం దక్కుతాది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ముక్త కండతో ఉన్నారు. నాయన మాకు ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పంపిస్తున్నాడు గౌరవంగా, మాకు తలుపు తట్టి మాకు బిడ్డలు మాకు తీసుకొచ్చిస్తున్నారు. ఈ రోజు ఈ మండి టెండల్లో, ఈ ఎండల్లో మేము ఎక్కడ పోయి తెచ్చుకున్నాం, మా ప్రాణాలు కూడా పోయే పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో అటువంటి పార్టీకి మేము ఎందుకు మద్దతు ఇస్తాం నాయన? ఇటువంటి పార్టీని ఏ రోజు మేమైతే మా మట్టు పెట్టాలనుకుంటున్నాం, మేమెందుకు చంద్రబాబు నాయుడు వెనక నడుస్తాం? మేము నిత్యం జగన్మోహన్ రెడ్డి అని ఉంటాం. ఆ బిడ్డ మాకు కొడుకు కాకపోయినా మన కొడుకులాగా ఉన్నాడు, మరి మనవళ్లాగా అన్ని విధాలుగా మాకు సేవ చేసుకుంటూ ఈ యొక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ముసలివారికి ఇంత ఇబ్బంది పెడుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు. ఈ ఎప్పుడెప్పుడు పోతానని కాసుకోవడం అని చెప్పి పాపం ముసలివాళ్ళు ఇంకా కూడా బయటకు రాలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి, గతంలో ప్రభుత్వం పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాలు ఏ విధంగా సుఖశాంతులతో ఆనందంగా అద్భుతమైన సేవలు అందిస్తూ మీ ఇంటికే వచ్చి సంక్షేమ పథకాలు అందిస్తున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా. ఈ రోజు పరిస్థితి చూడండి ఒకసారి. ఇంకా ప్రభుత్వం ఏర్పాటు కాల, ఇంకా ఎలక్షన్ అప్పుడే మండు టెండల్లో మిమ్మల్ని ఎర్ర టెండలో నిలబెట్టేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా కానీ అధికారంలోకి వస్తే ఇంకా ఇదే పరిస్థితి అయిపోతుంది. ఏదైతే మేనిఫెస్టోలో అది అబద్ధాలు చెప్తున్నాడు కదా, ఇప్పుడు పరిస్థితి చూడండి ముసలమ్మల పరిస్థితి. మరి అదే కానీ అతను కోర్టుకు పోవడం అంటే ఈ రోజు ముసలమ్మలకి ఇంటికి పోయేది కదా పెన్షన్. ఈ యొక్క కుతంత్రాలు ఎప్పుడైనా సరే దుర్మార్గంగా వ్యవహరిస్తే వ్యవహరిస్తాడు, ఏదైనా అధర్మంగా ప్రవర్తిస్తాడు, ఏది కూడా న్యాయానికి పాడు, ఏదైనా సరైన రూట్ పాడు, ఏది మంచి చేయాలనుకోడు. కేవలం ఆయన కుటుంబం బాగుంటే చాలు, ఆయన సమాజం బాగుంటే చాలు అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ రోజు ఎవరైతే కష్టపడుతున్నారో పెన్షన్ తీసుకుంటూ ముస్లింలు అయితేనే వికలాంగులు అయితేనే మీరందరూ కూడా రేపు తప్పకుండా ఏ విధంగా అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో మీరు కూడా తప్పకుండా ఆ యొక్క సైకిల్ ని మట్టుబెట్టి ఫ్యాన్ కి గెలిపించేసి ఇక్కడ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని విజయసాయిని అత్యధిక మెజార్టీ గెలిపండి. తప్పకుండా వచ్చే నెల తర్వాత మన ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తాడు. మళ్ళా వాలంటీర్ వ్యవస్థ మళ్ళా పునరుద్ధరణ అవుద్ది. యథాతథిగా మీ ఇంటికి వచ్చేసి మళ్ళా మీకు బెల్ కొట్టి మీకు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆలోచించాలి. వాళ్ళు వాళ్ళకున్నటువంటి కొడుకులు అయితేనే, కూతుర్లు అయితేనేమి, మళ్ళీ కోడళ్ళు అయితే వాళ్ళు కూడా బాధపడుతుంటారు. వాళ్ళు తీసుకోపోవాలి, వాళ్ళు తీసుకోపోయేసి వాళ్ళ పళ్ళు కూడా ఆపుకోసి తప్పకుండా వీళ్ళు సచివాలయం తీసుకోపోయేసి ఈ రోజు అయితే ఈ రోజు, రేపు అయితే రేపు, ఎల్లుండి అయితే గత ఇంకా వారం రోజులు మంచి మంచి టెండర్లు ఉన్నాయి. ఈ వారం రోజులు కూడా బాబు ఈ ముసలమ్మలు ఎంతమంది బతుకుతారో ఎంతమంది చనిపోతారో కూడా అర్థం కాదు. గతంలో కూడా పోయిన నెల ముప్పై ఒక్క మంది చనిపోయినారు. దీనికి అంత కారణం చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు, దుర్మార్గాలు, అధర్మాలు ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు అప్పుడే ఇప్పుడు మేము జగన్మోహన్ రెడ్డికి ఎన్నుకోవడానికి సిద్ధపడ్డామని అంటున్నారు. దానికి కూడా ఒకసారి పెన్షన్దారులు కూడా ఒకసారి ఆలోచించాలని మనం చేసుకుంటాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.